Kommukonam చేప వేటకు వెళ్ళి అదే చేప బారిన పడి ఓ మత్స్యకారుడు చనిపోయిన ఘటన అనకాపల్లి జిల్లా పూడిమడక సముద్ర తీరం వద్ద చోటు చేసుకుంది. అయితే అసలు నిజంగా Kommukonam చేప అసలు ఏ విధంగా ఉంటుంది, దాన్ని వేటాడడం నిజంగా అంత కష్టమా అనేది ఇప్పుడు మనం ఒక మత్స్యకారిని అడిగి తెలుసుకుందాం. పెద్దాయన, మీరు చెప్పండి, అసలు నిజంగా Kommukonam చేపను మీరు ఎలా గుర్తిస్తారు సముద్రంలో వేటకెళ్ళినప్పుడు?
సముద్రంలో వేటగా గేలం వేస్తారు. గేలం వేస్తే చేప పట్టుకొని నాగుతుంది. నాగిన తర్వాత మనం ఈడ్చుకొస్తాం దగ్గరికి. దగ్గరికి ఈడ్చుకున్న తర్వాత మనిషికి మరి అది ఊపమని వచ్చేసి కొమ్మే తగిలేసి ఉంటుంది. మనిషి చనిపోయాడు. మనిషి చనిపోయి ఈడ్చుకుంటాడు.
అసలు వేటకి వెళ్ళినప్పుడు ఆ Kommukonam చేపను మీరు ఎలా గుర్తిస్తారు, ఎక్కడ వేటాడతారు అది?
ఎక్కడ ఆడతామంటే అది లోతులోనే ఉంటుంది, దరిని ఉండదు. అది మీద నువ్వు ఒకసారి చేప తేలితే ఒకసారి తేలవచ్చు. దానికి ఎర్ర పెడతాము, గేలానికి ఎర్ర పెట్టి ఆ ఎర్ర వేసి అది నాగుతుంది. నాగితే మనం ఈడ్చుకొస్తాం. ఈడ్చుకొచ్చి అప్పుడు గజాలు వేసి ఆ చేప బాది తీసి బోట్లో పెట్టి.
అసలు ఎక్కడ ఉంటాయని మీరు గుర్తిస్తారు?
ఎక్కడున్నా గుర్తుందా అంటే మన ఇన్ని వారాల్లోకి వెళ్ళాలని ఉంటుంది. అప్పుడు వాటర్ పొజిషన్కి, ఆ పొజిషన్ ప్రకారం వెళ్తారు.
అంటే మన సముద్ర తీరం నుంచి ఇప్పుడు మన విశాఖపట్నం తీరం నుంచి ఎంత దూరంలో వెళ్తే మీకు కొమ్ముకోణాలు దొరుకుతాయి?
దూరంలో అంటే 20 మైళ్ళ దాకా వెళ్ళొచ్చు. 20 మైలు, 30 మైళ్ళు, 50 మైళ్ళు, 100 మైళ్ళ దాకా వెళ్ళొచ్చు. 100 మైళ్ళకి వెళ్ళి ఆ చేప ఆడ ఉంటుంది. చేప తేలితే దానికి ఎర్రేసి గేలం పట్టి, గేలం పడిన తర్వాత చేప నాగితే ఓ చేప దాటకుండా వస్తే ఓ చేప దాటితే కొమ్ము తగిలితే మనకు అవుట్ అయిపోతాం.
అంటే ఎలాగంటే సెపరేట్ దానికి గేలం ఉంటుందా, వల ఉంటుంది అంటారు?
గేలం ఉంటుంది. గేలం
Kommukonam వేటాడాలంటే కేవలం గేలంతోటే.
గేలం ఉంటుంది.
ఓకే, దాన్ని ఎలా లాగుతారు అసలు?
తాడు మనం నాగుతారు. గేలం తాడు గేలం వేస్తారు. గేలం వేసి ఇసురుతారు. ఇసిరితే ఎర్ర కొడతారు. ఆయనకు ఒక చేప కొడతారు, చిన్న చేప. చిన్న చేప కొడితే కొమ్ముకొని నాగుతుంది. కొమ్ముకొని నాగిన తర్వాత ఈడ్చుకొస్తారు. ఈడ్చుకొచ్చిన తర్వాత ఒక చేప దాటవచ్చు, ఒక చేప దాటపోవచ్చు. దాటిన చేప ఏమైనా ఆశ ఉంటే మనం తగిలేసి ఏదో ఒకటి అవుతుంది. అది డేంజర్.
అంటే మన మీద నుంచి దూకి వెళ్ళిపోతుంది అంటారు.
దూకి వెళ్ళిపోతుంది. దాటుతుంది. అక్కడి నుంచి ఆ పైకి దాటుతుంది. అంత పైకి షెడ్ అంత పైకి దాటుతుంది. అది మనం భారంగా తొక్కు పెట్టుకొస్తే అలాగ వస్తుంది. వచ్చిన తర్వాత మనం గజాలు వేసి నాగేసి పడతారు.
ఇప్పుడు ఆ Kommukonam చేప కోసం మీరు అంటే వేటకి వెళ్ళినప్పుడు మీరు వినే ఉంటారు, అనకాపల్లి జిల్లా పూడిమడకలో ఒక అబ్బాయి దాన్ని లాగబోయి చనిపోయాడని చెప్పి. అంటే అది ఎక్కడ తప్పు జరిగి ఉంటుంది అంటారు?
ఎందుకంటే కొమ్ము తగిలేసింది. నాగుతుండగా కొమ్మే తగిలేసింది. కొమ్ము తగిలిన తర్వాత మనిషి దెబ్బ తగిలేసి నాగేసింది.
అంటే ఈ కొమ్ము కోనాలు సహజంగా ఎలా ధర పలుకుతాయి? దానికి నిజంగా అంత డిమాండ్ ఉంటుందా?
కుంభకోణాలు అయితే ఒకసారి మీద తేలిపోతాయి. ఇలా రెక్క ఎత్తుకొని అలా తేలుతాయి. రెక్క ఎత్తుకుని తేలితే ఆడ బట్టి ఎర్ర సిస్తాం. ఎర్ర సిరితే ఆ ఎర్ర కోసి పడుతుంది.
అంటే మిగిలిన చేపల్లా కాకుండా కొమ్ము కోనం వేరేగా వేటాడాలి.
వేరే తేలుతుంది. కుంభకోణం నీటి కిందకు ఉండదు, పైన తేలుతుంది. ఆ పాటు ద్వారంలోనే ఇలాగ రెక్క ఎత్తుతారు. రెక్క ఎత్తి అలా పైకి చూసి కమ్మి విసురుతారు. కమ్మి విసిరితే ఎర్ర పడితే నాగుతుంది. ఆ నాగిన తర్వాత ఈడ్చుకొస్తారు. ఈడ్చుకున్న తర్వాత మనం ఒక చేప పైకి దాటవచ్చు, ఒక పై దాటపోవచ్చు.
ఈ కొమ్ము కోనాలు ఒంటరిగా ఉంటాయా, గుంపులుగా ఉంటాయంట?
అంటే వంకరగా ఉండవు, తేటుగా ఉంటాయి, కొమ్ములు పెద్దగా ఉంటాయి.
అంటే ఎక్కువగా పదుల సంఖ్యలో తిరుగుతాయా, సింగిల్గా తిరుగుతాయా?
పదునికి ఎక్కువ తిరుగుతాయి. అదే పదును పెట్టి ఆ చేప తేలుతుంది. అదే
ఈ చేప ధర ఎలాగ ఉంటుంది?
ధర అంతే అది ఎంత 90 రూపాయలు 120 ఉంటుంది కేజీ.
అంటే ఇది కేవలం ఇక్కడ మనకి ఎక్స్పోర్ట్ అవుతుందా, లేకపోతే మనం లోకల్గానే అమ్ముతారా వీటిని?
ఎక్స్పోర్ట్ అవుతాయి, ఎక్స్పోర్టే
అంటే పెద్ద పెద్దవన్నీ కూడా ఎక్స్పోర్ట్లు చేస్తుంటారు.
ఎక్స్పోర్టే అంత లోడ్లు అవుతాయి, ఎక్స్పోర్ట్ అవుతుంది. మనకి సిడ్నీ ఇన్ని అవి అమ్మరు, ఏదో కూరల కాలు చిన్న చిన్న అమ్ముతారు కానీ పెద్ద అమ్మరు. అది
మన విశాఖ మన సముద్ర తీరం ఫిషింగ్ హార్బర్కి నిజం కొమ్ము కోనాలు ఏ స్థాయిలో వస్తుంటే, ఎక్కువ వస్తుంటే తక్కువ వస్తుంటాయి?
ఏదంటే పదును పెట్టి వస్తాయి, ఎక్కువ వస్తాయి. తాడు పదును పెట్టి ఎక్కువ నాగుతాయి. పదును నాగినప్పుడు నాగవు.
మన సీజన్కి తగ్గట్టుగా ఏమైనా ఉంటుందా మనకి? ఈ వర్షాకాలంలో, ఎండాకాలంలో ఎప్పుడు ఎప్పుడు పడతాయి?
అన్న సీజన్లో ఎక్కువ పడతాయి. ఈ నెలలోనే పడతాయి కుంభకోణం. ఈ నెల
ఈ సీజన్లో కొమ్ము కోనాలు వేటాడడానికి అనువైన సీజన్ అని చెప్పేసి అతను చెప్తున్నారు.
ఈ 6వ నెల కాడ నుంచి 8వ నెల వరకు బాగా కుంభకోణాలు ఎక్కువ ఉంటాయి. అది
6 నెలల నుంచి 8 నెలల వరకు మధ్యలో కొమ్ము కోనాల వేట అనేది బాగా ఎక్కువగా లభిస్తుందని చెప్పేసి అతను చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ఈ కొమ్ము కోనాలు వేటాడేటప్పుడు కూడా చాలా ప్రత్యేకత ఉంటుంది మిగిలిన గేలాల్లా కాకుండా. ఎందుకంటే గేలానికి అంటే ఈ గేలానికి అయితే చిక్కవు కదా అవి,
కుంభకోణం అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. కొమ్ము తగిలిందనుకో ఆ గేలానికి పడతాయి.
సింగిల్గా వేసే గేలానికే కానీ వలలకు చిక్కవు.
వాళ్ళకంటే ఏదో పడతాయి, అన్ని పడవు, వాళ్ళకి పడవు, గేలానికి ఎక్కువ. అది
వల వేస్తే కేవలం చిరిగి వల కూడా చిరిగిపోయేంత పరిస్థితి ఉంటుంది. కానీ దానికోసం కేవలం ప్రత్యేకించి గేలం వేస్తారని చెప్పి చెప్తున్నారు.
గేలానికే పడతాయి.
ఈ గేలం వేసినప్పుడే ఈ కొమ్ముకోనం కొన్ని సందర్భాల్లో చిక్కితే చిక్కవచ్చు, లేదా కొన్ని మనిషి మీద నుంచి కూడా ఎగిరి వెళ్తాయి. ఆ సమయంలో దాని కొమ్ము కానీ తగిలితే మాత్రం అక్కడికక్కడ మనుషులు ప్రాణాలు కూడా విడిచే ప్రమాదం ఉంటుందని చెప్పి. సో ఈ కొమ్ముకోనం వేటాడడం అనేది నిజంగా ఒక ప్రత్యేకమైన ఆర్ట్ అని చెప్పేసి అతని మాటల ద్వారా మనకు అర్థమవుతుంది.